అందరికీ నమస్తే అండి. నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు మార్కాపురం నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ ఎమ్మెల్యే గారి మీద, అక్కడ ఆ నియోజకవర్గంలో అక్కడ బహిరంగ ప్రజల ముందే ఆ ఎమ్మెల్యే గారి మీద కొన్ని విమర్శలు చేశారు. ఇండైరెక్ట్గా కొన్ని హెచ్చరికలు జారీ చేశారు. ఎమ్మెల్యే గారి పనితీరు, కార్యక్రమాలకు అందుబాటులో ఉండట్లేదు, సభ్యత్వ నమోదులో వెనుకబడి ఉన్నారు, ఇవన్నీ కూడా చెప్పుకొచ్చారు. ఆయన ఏమంత సీరియస్గా చెప్పలేదు, కాస్త హెచ్చరిక రూపంలో చెప్పారు. అయితే మనం ఈ ప్రాంతానికి సంబంధించి ఒక కీలకమైన అంశాన్ని ఈ వీడియోలో ప్రస్తావించాలి. నిజానికి మార్కాపురం ప్రాంతం తెలుగుదేశం పార్టీకి ఏమీ అంత అనుకూలమైన ప్రాంతం కాదు. అక్కడ మార్కాపురం కావచ్చు, గిద్దలూరు కావచ్చు, కనిగిరి కావచ్చు, ఈ నియోజకవర్గాలు మూడు కూడా తెలుగుదేశం పార్టీ మొన్న ఎన్నికల్లో గెలిచారు. గిద్దలూరు తక్కువ మెజార్టీతో గెలిచినట్టున్నారు, ఎంత 2200 పైగా. మార్కాపురం నియోజకవర్గం కూడా ఒకసారి మెజార్టీ చెక్ చేద్దాం. ఆ పక్కనున్న ఎర్రగొండపాలెం ఓడిపోయారు. మార్కాపురం అసెంబ్లీ చూసుకుంటే ఎర్రగొండపాలెం, దర్శి ఓడిపోయారు, దీన్ని ఆనుకుని ఉన్నాయి. మార్కాపురంలో మాత్రం 13,979 ఓట్ల మెజార్టీతో కందుల నారాయణ రెడ్డి గారు గెలిచారు. సో దాంతో అంటే ఇక్కడ పర్వాలేదు, తెలుగుదేశం పార్టీ గతంతో పోలిస్తే కాస్త బాగానే ఉంది అనిపించుకున్నారు. అంతకుముందు ఇదే కందుల నారాయణ రెడ్డి గారు 2009లో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో గెలిచిన ఏకైక తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే 2009లో. 2014లో ఓడిపోయారు, 19లో ఓడిపోయారు. 2024 ఇంకా తనకు చావో రేవో తేల్చుకోవాల్సిన పరిస్థితుల్లో ఆయన చాలా కష్టపడ్డారు, ఖర్చు పెట్టారు, పార్టీ కూడా అతనికి సహకరించింది, దాంతో ఎన్నికయ్యారు. సో ఇప్పుడు ఆయన మీద కొన్ని విమర్శలు వస్తున్నాయి, కొన్ని ఆరోపణలు వస్తున్నాయి, కొన్ని వివాదాలు ఉన్నాయి, కొన్ని అంతర్గత అంశాలు ఉన్నాయి, చాలా అంశాల్లో ఆయన ఇరుక్కున్నారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు కూడా ఇండైరెక్ట్గా హెచ్చరించారు. సో ఈ ప్రాంతం నిజానికి మార్కాపురం కానీ, గిద్దలూరు కానీ, కనిగిరి కానీ, కనిగిరి తక్కువ మెజార్టీ గెలిచినప్పటికీ ఈ రెండు బాగానే గెలిచారు. సో ఇక్కడ మొదటి నుంచి కూడా వైసీపీకే ఫేవర్ ఒక రకంగా. ఇక్కడ ఓటర్లు కావచ్చు, ఇక్కడ ప్రజలు కావచ్చు, ఇక్కడ పార్టీ పరంగా స్ట్రెంత్ కావచ్చు, బూత్ లెవెల్లో ఉండే రాజకీయం ఎక్కువగా కొంత వైసీపీకి అనుకూలంగా ఉంటారు. కానీ ఇక్కడ ఇంత గాలిలో అసలు వీళ్ళు గెలవడానికి కారణం ఏంటంటే మూడు అంశాలు. ఈ మూడు చోట్ల కూడా తెలుగుదేశం పార్టీ గెలవడానికి ఒకటి విపరీతమైన గాలి, రాష్ట్ర వ్యాప్తంగా వీచిన కూటమి గాలి అండ్ జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక గాలి ఇక్కడ గెలవడానికి first reason. Second reason Veligonda project. గత 5 సంవత్సరాల్లో వెలుగొండ ప్రాజెక్టును పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఏదో ఎన్నికలకు ఒక 2-3 నెలల ముందు హడావిడిగా వెళ్ళి జాతికి అంకితం చేశారు. కానీ ఆ ఓన్లీ టన్నల్స్ మాత్రమే. ఆ టన్నల్స్ కూడా వైసీపీ హయాంలో పూర్తిగా కట్టినవి ఏమి కాదు. అంతకుముందు 90% టీడీపీ హయాంలోనే పూర్తి చేసిన తర్వాత అవి అంతకుముందు రాజశేఖర రెడ్డి గారి హయాంలో స్టార్ట్ చేశారు. టీడీపీ హయాంలో దాదాపుగా 90% వరకు తీసుకొచ్చారు. మిగిలిన 10% జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పూర్తి చేసి జాతికి అంకితం చేసి హడావిడి చేశారు. సో కానీ వెలుగొండ నీళ్ళు అయితే రాలేదు, రిజర్వాయర్లకు నీళ్ళు రాలేదు, పునరావాసం లేదు, వాళ్ళకి R&R package ఇవ్వలేదు, పునరావాస కాలనీలు నిర్మించలేదు. సో అందుకని వెలుగొండ ప్రాజెక్టు విషయంలో వైసీపీ పూర్తి నిర్లక్ష్యంగా ఉండటంతో ఆ ప్రాంతంలో ఒక 5-6 నియోజకవర్గాలు, దీని ప్రభావిత నియోజకవర్గాల్లో టీడీపీ కొంత అనుకూలంగా మారారు. ఇక మరో విషయం, మార్కాపురంని ప్రత్యేక జిల్లాగా చేస్తామని చంద్రబాబు గారు గతంలో ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ కూడా ఇక్కడ టీడీపీ గెలవడానికి దోహదం చేసింది. మార్కాపురంని ఒక జిల్లా కేంద్రంగా చేసి ఆ 5 నియోజకవర్గాలు ఎర్రగొండపాలెం, మార్కాపురం, దర్శి, కనిగిరి, గిద్దలూరు ఈ 5 నియోజకవర్గాలని అంటే పశ్చిమ ప్రకాశం ప్రాంతాన్ని ఒక జిల్లాగా చేయాలనే డిమాండ్ వాళ్ళలో గత 3 ఏళ్ల నుంచి ఉంది. ఈవెన్ కందుల నారాయణ రెడ్డి గారు అప్పట్లో మార్కాపురాన్ని జిల్లాగా చేయాలని సైకిల్ యాత్ర చేశారు. సో అదంతా కూడా కలిసి వచ్చింది. ఈ 3 అంశాలు కలిసి రావడంతో ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు గెలిచారు. మరి గెలిచిన తర్వాత ఏం చేస్తున్నారు? 3 చోట్ల కూడా అంత పాజిటివ్ అయితే లేదు. ఇప్పుడు కొన్ని చోట్ల గెలిచిన వాళ్ళ పట్ల పాజిటివ్ ఉంది, కొన్ని చోట్ల కాంట్రవర్సీస్ కావాలని వీళ్ళే కాంట్రవర్సీస్లోకి వెళ్ళినట్టు ఉంటుంది. వివాదాలు, విభేదాలు, ఆరోపణలు, విపరీతమైన ఆరోపణలు. కనిగిరి నియోజకవర్గంలో చూసుకుంటే కంప్లీట్గా ఒక సామాజిక వర్గానికే మద్దతు ఇస్తున్నారు ఆయన అనే ఒక ఆరోపణ ఉంది. దాంతోపాటు ఆ పామూరు మండలంలో అదేంటది జామాయిల తోటలు, అగ్రిగోల్డ్ వాళ్ళకి సంబంధించిన తోటలు, సబాబులు, జామాయిలు, ఆ తోటలను పూర్తిగా నరికేశారు. దానికి సంబంధించి కొంతమందికి లబ్ధి చేకూర్చారనే ఒక ఆరోపణ ఉంది. ఇలా కనిగిరి నియోజకవర్గానికి సంబంధించి కొన్ని తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి. ఇంకా రియల్ ఎస్టేట్ అవి ఇవి చాలా ఉన్నాయి అవన్నీ. ఇక మార్కాపురానికి సంబంధించి కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఇక్కడ కూడా ఎమ్మెల్యే గారికి సంబంధించి వాళ్ళ కుటుంబ సభ్యులు ఇన్వాల్వ్ అవుతున్నారని, ఈ మద్యం వ్యవహారాలు కావచ్చు, ఇతరత్ర కొన్ని చిల్ల చిల్లర ఆరోపణలు ఉన్నాయి. ఇక గిద్దలూరు కూడా అలాగే ఉంది. సో ఈ 3 చోట్ల కూడా వాళ్ళకు బలం వచ్చింది, పార్టీ పుంజుకునే అవకాశం వచ్చింది. నిన్న చంద్రబాబు గారు చెప్పినట్టు రాష్ట్ర వ్యాప్తంగా 15% పైగా ఓట్లతో గెలిస్తే ఇక్కడ 7% ఓట్లతోనే గెలిచారు. గిద్దలూరు అయితే మరి 1% ఓట్లతోనే గెలిచారు. మరి అలాంటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి? కానీ ఈ 3 చోట్ల ఆ జాగ్రత్త కనిపించట్లేదు. ఈ 3 చోట్ల కూడా ఆల్రెడీ క్యాడర్లో కూడా వ్యతిరేకత వచ్చేసింది. వాళ్ళ కోసం పనిచేసిన క్యాడర్లోనే ఇప్పుడు అంత సంతృప్తి లేదు. అందుకే చంద్రబాబు గారు నిన్న ఇండైరెక్ట్గా హెచ్చరించారనమాట. ఇక్కడ బలం లేని చోట బలం పుంజుకున్నారు అంటే, అవకాశం లేని చోట అవకాశం వచ్చింది అంటే దాన్ని స్థిరం చేసుకోవాలి, శాశ్వతం చేసుకోవాలి. కానీ ఈ ముగ్గురు కూడా ఆ ప్రయత్నం చేయట్లేదు అన్నమాట. దానివలన ప్రజల్లోనూ వ్యతిరేకత కనిపిస్తోంది, క్యాడర్లోనూ వ్యతిరేకత కనిపిస్తోంది. Thank you.